ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఇప్పటి వరకు చట్టబద్ధత లేదు. రాష్ట్రం విడిపోయిన తరువాత నిజంగా రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని ఎంతోమంది అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పౌరులు మా రాజధాని ఇది అని సగౌరవంగా చెప్పుకునేలాగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అయితే చట్టబద్ధత రాబోతోంది. అతి త్వరలోనే పార్లమెంట్లో ఆ రకంగా అడుగులు పడబోతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా వడ్లమాని గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళు దాటుతున్న ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేనటువంటి ఒక రాష్ట్రంగా కొంతమంది పేరిచ్చి అవహేళన చేసేలాగా మాట్లాడారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని సగర్వంగా చెప్పుకునేలాగా ఇప్పుడు అమరావతికి చట్టబద్ధత రాబోతూ ఉంది. పార్లమెంట్లో ఆ రకంగా అడుగులు పడుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం ఒక రాజధాని అయితే ఉండాలి. అయితే వీళ్ళు ఏం చేశారంటే పదేళ్ల వరకు ఈ చట్టంలో ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని ప్రకటించారు.
హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా ప్రకటించారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు ముందుగానే వెళ్ళిపోయి ఇరవై తొమ్మిది గ్రామాల్లోంచి ఇరవై ఏడు వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు, ముప్పై మూడు వేల చిల్లర అనుకోండి ఎకరాలు మన దీనికి ఇచ్చారు. దేనికి? రాజధాని కట్టుకోవడానికి అమరావతిలో. సో దీన్ని జగన్ ప్రభుత్వం వచ్చాక అమరావతిని పక్కన పెట్టి మూడు రాజధానులు అనే మాటని తెర మీదకి తీసుకొచ్చింది. తీసుకొచ్చి దానికోసం వాళ్ళు చట్టం చేద్దాం అనుకుంటే మండలిలో వాళ్ళకి బలం లేకపోవడం వల్ల వీగిపోయింది. వీగిపోయాక కోర్టు కూడా దాన్ని తిరస్కరించింది. కోర్టు కూడా దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి జగన్ మాట మార్చాల్సి వచ్చింది. మాట మార్చాక మీకు తెలుసు రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ప్రభుత్వం ఓడిపోయింది, అధికార మార్పిడి జరిగింది, యా అధికారంలోకి వచ్చింది.
అధికార మార్పిడి జరిగింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
వచ్చేసరికి ఇప్పుడు మళ్ళా అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు కేంద్ర న్యాయశాఖ కూడా దీనికి ముసాయిదాకి అగ్రిమె ఒప్పుకుంది. ఒప్పుకునేసరికి ఇప్పుడు మీకు అమరావతియే రాజధాని అనేది మనకి చట్టబద్ధంగా ఇప్పుడు అంగీకరిస్తారు. అంటే దీనికి ఒక రాజముద్ర పడుతుంది. ఇప్పుడు ఉభయ సభల్లోనూ దాన్ని ప్రవేశపెట్టాక అది చట్టం కావడానికి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళాక మనకి అంటే ఇంకా అడ్డంకులు ఉండవు. ఇప్పుడు ఇవాళ ఒకళ్ళు వస్తున్నారండి, రేపు ఇంకెవరో వస్తారు, ఎల్లుండి ఇంకెవరో వస్తారు అనుకుందాం. ఎవరు వస్తే వాళ్ళు ఇది రాజధాని కాదు మేము ఒప్పుకోము అంటే ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు రైతుల్ని ఎంత ఏడిపించాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళకి కౌలు బకాయిలు ఇవ్వలేదు, వాళ్ళని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. వాళ్ళు ఎన్ని రోజులు ఏకంగా పదహారు వందల డెబ్బై రోజుల్లో నాకు గుర్తులేదు, వాళ్ళు పోరాటం చేశారు. మహిళలను కూడా చూడకుండా వాళ్ళ గుండెల మీద తన్నించి వాళ్ళని ఈడ్చుకెళ్ళి ఎంత రభస చేశారండి.
ఇప్పటికి కూడా ఆంధ్ర వాళ్ళు దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు నిజంగా ఆంధ్రాకి రాజధాని లేని రాష్ట్రంగా కొంతమంది అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్న పరిస్థితులు కూడా మనం చూసాం. కానీ ఇక మీదట నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని గర్వంగా చెప్పుకోవడానికి అమరావతికి అయితే చట్టబద్ధత రాబోతోంది. ఏంటి ఎలా చూడాలంటారు?
అంటే ఇక్కడ మీరు ఇంకో పాయింట్ కూడా గమనించాలి. అంటే కాంగ్రెస్ ఇప్పుడు ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అనే సందేహం మీకు రావచ్చు ఉభయ సభల్లో నేను చెప్పేది. అయితే కాంగ్రెస్ ఒప్పుకుని తీరాలి, ఎందుకంటే ఇప్పుడు
అంటే బైఫర్కేషన్ చట్టంలో వాళ్ళు ఇచ్చిన దాని రూల్స్ ప్రకారంగా, సెక్షన్స్ ప్రకారంగా ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చట్టబద్ధత రావాల్సిందే కదా.
అదే నేను అంటున్నా. ఇప్పుడు వాళ్ళు ఎటువంటి ఏమనాలి వంక పెట్టడానికి లేదంటున్నా నేను కూడా. They have to accept అంతే, because వాళ్ళు తీసుకొచ్చిన చట్టం ఇది, వాళ్ళు విభజించారు. యాక్చువల్లీ కాంగ్రెస్ హయాంలో విభజన జరిగింది కాబట్టి ఆ విభజన కూడా తలుపులు మూసి అన్సెరిమోనియస్గా చేశారు కాబట్టి ఇవాళ ఇన్ని రోజులు ఇప్పుడు ఏకంగా పదకొండు సంవత్సరాలైనా కూడా మీరు అన్నట్టుగా ఒక తలలేని మొండెల్లాగా ఉంది ఆంధ్రప్రదేశ్ చెప్పాలంటే. ఇవాళ ఒక రాజధాని లేని రాష్ట్రం ఎక్కడైనా ఉంది ప్రపంచంలో అంటే అది ఓన్లీ ఆంధ్రప్రదేశ్. చాలా అన్యాయంగా విభజన చేశారు. విభజించడం గురించి మనం మాట్లాడటల్లా, విభజన జరిగిన విధానం తప్పంటున్నాం. ఎందుకంటే విధి విధానాలు ఖరారు చేయకుండా ఆస్తులు వాళ్ళకి బాగా ఇచ్చి తెలంగాణ వాళ్ళకి, వీళ్ళకి అప్పుల్లో వీళ్ళకి వాటా ఇచ్చి చాలా మన అప్పులతోటి ఈ రాష్ట్రం ఏర్పడింది ఒక రాజధాని లేకుండా. ఎంత అన్యాయం అది. డెవలప్మెంట్ అంతా ఇక్కడ జరిగింది. వీళ్ళకి ఇవాళ మరి మీరు ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అంటారు కానీ ఇవాళ జిఎస్టీలో ఆంధ్ర వాళ్ళు ఎంత కడుతున్నారో చూసుకోమనండి, ఇవాళ జిఎస్టీలో మార్వాడీలు ఎంత కడుతున్నారో చూసుకోమనండి. మెయిన్ సోర్స్ వాళ్ళే కదా.
ఎగ్జాక్ట్.
అంటే నేను అనేది ఏంటంటే ప్రతిదానికి ఆంధ్ర వాళ్ళు బిజినెస్లు పెట్టండి, ఎవడైనా పెట్టచ్చండి. తెలంగాణ వాళ్ళని ఎవడన్నా అడ్డుకుంటాడు? మీ తెలంగాణ వచ్చాక తెలంగాణలో బిజినెస్లు పెట్టడానికి ఎందుకు ముందుకు రావట్లేదు తెలంగాణ వాళ్ళు? అది అది మనం అడుగుతున్నాం. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు పెట్టారనే కంట మా తెలంగాణ వాళ్ళు పెట్టారని చూపించమనండి, తప్పే ఉంది అందులో.
ఓకే,
ఎవరు పెడితే ఏంటి, రాష్ట్రం అభివృద్ధి చెందాలా లేదా?
రాష్ట్రం అభివృద్ధి చెందాలి, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు దక్కాలి, నీళ్లు నిధులు నియామకాలు ఉండాలి.
అదే కదా. ఇప్పుడు మీకు భూముల ధరలు పెరిగాయంటే ఊరికే పెరిగాయా? నేను అంటున్నది డెవలప్మెంట్ జరిగాక కదా మీకు భూమి ధర ఈరోజు రెక్కలు వచ్చేదానికి. ఒకప్పుడు అసలు భూముల ధరలు ఎంత ఉన్నాయండి చెప్పాలంటే? అది నేను అంటున్నది. అందుకని ప్రతిదానికి ఆంధ్ర వాళ్ళని అనేకంట ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిగా ఇంకా తిరుగులేదు ఇంకా దానికి. ఇవాళ ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఇంకా మాట్లాడటానికి లేదు నన్ను అడిగితే.
రాజముద్ర
కాబట్టి ఇది వాళ్ళందరూ సంతోషించాల్సిన అంశం. దీనికోసం ఎన్ని పోరాటాలు జరిగాయి, ఎంత జరిగింది. అదేంటో చిత్రంగా ఒక ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి అయి ఉండి, ఒక తెలుగువాడు అయి ఉండి జగన్మోహన్ రెడ్డి ఒక రాజధాని నిర్మించలేకపోవటం, తర్వాత మేము ఇది చేస్తాం అది చేస్తాం అని పెట్టి చెప్పి ఏమీ చేయలేదు.
అంటే YCP ప్రభుత్వ హయాంలో మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చినటువంటి వైకాపా ఇప్పుడు మరి ఈ అమరావతి చట్టబద్ధత విషయంలో వారు సపోర్ట్ చేసేటువంటి అవకాశం ఉందా లేదా అపోజ్ చేస్తారంటారా?
చెప్పాలంటే వాళ్ళు అపోజ్ చేస్తే నష్టం వాళ్ళకేనండి, అర్థమైందా మీకు? వాళ్ళు ఒకవేళ కాదు మేము సపోర్ట్ చేయమన్నారు అనుకోండి, ఇంకా ఆ రోజు ఆ పార్టీ ఇంకా అయిపోయినట్టే, ఇప్పటికే అయిపోయింది. అప్పుడు పూర్తిగా చాప చెట్లాగా చుట్టుకుని వెళ్ళిపోవటమే. ఇప్పుడు మీకు దీనివల్ల ఏంటండి అని అడిగితే, ఇప్పుడు విభజన చట్టంలో సవరణకి కేంద్ర న్యాయశాఖ ఓకే చెప్పిందండి. సెక్షన్ ఐదు వందల పన్నెండులో అమరావతి రాజధాని అని స్పష్టీకరించింది. తర్వాత గ్రామాలు పరిధులు పొందుపరిచేలా బిల్లు, అంటే ఈ అమరావతి రాజధానిలో ఎన్ని గ్రామాలు ఉంటాయి, వాటి పరిధులు ఏంటి, బౌండరీస్ అది చెప్తారు. తర్వాత కేంద్ర మంత్రివర్గం ఆమోదించడమే ఇంకా తర్వాయి. పార్లమెంట్ ఆమోద ముద్రతో చట్టబద్ధత. ఇకపై రాష్ట్ర స్థాయిలో అమరావతిని కదల్చడం అసాధ్యం. రాజధానిపై మూడు ముక్కలాట, జగన్నాటకాలకు తెర. కూటమి సర్కారు రాగానే తెరపైకి కీలక ప్రతిపాదనలు. కేబినెట్ తీర్మానాన్ని ఆమోదించి కేంద్రానికి పంపిన ప్రభుత్వం. అంతే. ఓకే, అందుకని ఇంకా ఆంధ్రుల రాజధాని ఏది అంటే అమరావతి అని గర్వంగా ఘంటాపథంగా ఆంధ్రులందరూ కూడా చెప్పుకోవచ్చు.
ఓకే అండి, thank you so much.